ఏ ఒక్క అవినీతి ఆరోపణలో ఇంతవరకు చర్యలు తీసుకున్న దాఖలాలు లేవు. ఇప్పుడు దీని ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అర్థమవుతున్నది. అందుకే వాతావరణం మొత్తం మారిపోయింది, ప్రజలందరూ ఆలోచిస్తున్నారు. అందరికీ ఇచ్చాం అవకాశం, ఈసారి బీజేపీకి ఇద్దాం అధికారం. అందరికీ ఇచ్చాం అవకాశం, ఈసారి బీజేపీకి ఇద్దాం అని అధికారం అధికారం ఇద్దామని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. దాని ప్రధాన కారణం ఏంటంటే బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటే, ఒక నాణానికి బొమ్మ బొరుసు లాంటి వాళ్ళు. లోపాయకార ఒప్పందం ఇద్దరి మధ్య కుదిరింది. అందుకే కేసీఆర్ కుటుంబం మీద ఏం విచారణ పేరుతో కాలయాపన చేస్తుంది తప్ప ఎలాంటి చర్యలు తీసుకున్న దాఖలాలు లేవని చెప్పి అలా స్పష్టం చేస్తాం. మేము క్లియర్గా ఉన్నాం. మా స్టాండ్ అంతా నరేంద్ర మోడీ గారి స్టాండ్ మాది. మా పార్టీ కార్యకర్తలు కానీ మాది కానీ మా స్టాండ్ నరేంద్ర మోడీ గారి స్టాండ్. ఇవాళ కాళేశ్వరం విషయంలో ఇది ఒక పెద్ద అవినీతి ప్రాజెక్ట్. కాళేశ్వరం అనేది అవినీతి ప్రాజెక్టు. కేసీఆర్ కుటుంబానికి ఏటీఎంగా మారిందనేది జగమెరిగిన సత్యం, నగ్న సత్యం. పదకొండు సంవత్సరాలు ఒక దేశాన్ని నీతి నిజాయితీతో పాల్ పాలించినటువంటి ఒక మహానుభావుడు నరేంద్ర మోడీ గారు ఏం ఆధారం లేందే, ఏం తెలియందే తెలంగాణకు వచ్చి కాళేశ్వరాన్ని ఏటీఎం అని చెప్పగలుగుతారా? కేసీఆర్ కుటుంబానికి ఏటీఎంగా మారిందని చెప్పగలుగుతారా? నరేంద్ర మోడీ గారు చెప్పారు, అమిత్ షా గారు చెప్పారు, మా జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారు చెప్పారు, రాష్ట్ర నాయకులు చెప్పారు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఇది కేసీఆర్ కుటుంబానికి ఏటీఎం లెక్క మారింది. వాళ్ళ మా స్టాండ్ ఒకటే, ఊసరి లెక్క రంగులు మార్చే స్టాండ్ మాది కాదు. పార్టీ స్టాండ్ మా స్టాండ్. ఇప్పుడు నేను మొన్నగా రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నా, నా ఫోన్ ట్యాపింగ్ సంబంధించి నాకు నోటీస్ ఇచ్చారు. అంటే అప్పుడు రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నప్పుడు ఒక స్టాండు, ఇప్పుడు మినిస్టర్ యొక్క స్టాండ్ మారుతుందా? పార్టీ స్టాండ్ నా స్టాండ్. నేను మినిస్టర్ కూడా, రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నా, రాష్ట్ర అధ్యక్షుడు లేకున్నా, సామాన్య కార్యకర్త కూడా పార్టీ స్టాండ్ నా స్టాండ్. స్టాండ్ మారదు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కమిట్మెంట్తో పనిచేసే కార్యకర్తల నాయకుల స్టాండ్ మారదు. పార్టీ నిర్ణయమే మా నిర్ణయం. కాళేశ్వరం విషయంలో మా స్టాండ్ అంతా కూడా ఇది పూర్తిగా అవినీతి అక్రమాలతో కూడుకున్నటువంటి ప్రాజెక్టు.
ముప్పై ఎనిమిది వేల కోట్లతో పూర్తయ్యే ప్రాజెక్టును లక్ష ఇరవై కోట్లకు ఇరవై వేల కోట్లకు అంచనాలు పెంచి కేసీఆర్ కుటుంబం డబ్బులు డబ్బులు దనుకునే విషయం వాస్తవం. కానీ అలా రేవంత్ రెడ్డి సర్కార్ ఏం చేస్తున్నది? అరే ఇక కాళేశ్వరం ప్రాజెక్టులో పనిచేసే అధికారులు వందకు వందల కోట్లు సంపాదించుకున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులో పనిచేసే అధికారులను ఇట్లా కదులుతూ వందల కోట్లు వస్తున్నాయి వాళ్ళ దగ్గర. ఇప్పుడు నాయకుల పరిస్థితి, కేసీఆర్ కుటుంబ పరిస్థితి ఏంది? కానీ అందరు అధికారులు తప్పు కాదు. నేను మళ్ళీ రేవంత్ రెడ్డి గారి సర్కారుకు విజ్ఞప్తి చేస్తున్నా, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి, మీరు దయచేసి అధికారులకే పరిమితం చేయకండి అవినీతి. ఒక ఇద్దరు ముందు అధికారం చర్యలు తీసుకుంటాం, అధికారులందరికీ మెమోలు ఇస్తాం, అధికారులందరినీ బదిలీ చేస్తామని కాదు. మీరు రాజకీయ నాయకులను, అప్పుడు అధికార నాయకులను ఏం చేస్తారో చెప్పండి. ఫస్ట్ మీ స్టాండ్ చెప్పండి. రాజకీయ నాయకులు మీ స్టాండ్ చెప్పండి. అంటే రాజకీయ నాయకులు, అధికార పార్టీ నాయకులు ఎంత సంపాదించుకోవచ్చు, మేము మాత్రం కేవలం అధికారుల మీద చర్య తీసుకుంటామంటారా? ఇప్పుడు తుమ్మిడిహట్టి దగ్గర నీళ్లు లేవు. నీళ్లు లేకపోవడం వల్ల లభ్యత, నీళ్ళ నీటి లభ్యత లేకపోవడమే లేకపోవడం వల్లనే మేము ఈ డిజైన్ మార్చినాము. కాబట్టి లక్ష ఇరవై వేల కోట్ల అంచనాలు వేసినామని చెప్పి కేసీఆర్ గారు చెప్తున్నారు. ఇప్పుడు నా దగ్గర సిడబ్ల్యూసి రిపోర్ట్ ఇచ్చింది అనుకున్నారు. ఈ కాపీ మీకు కూడా ఇస్తాను. సిడబ్ల్యూసి రిపోర్ట్ నా దగ్గర ఉన్నది. ఈ సిడబ్ల్యూసి రిపోర్ట్లో తుమ్మిడిహట్టి దగ్గర ఈ సిడబ్ల్యూసి ఏం చేసిందంటే రెండు వేల పదమూడు నుంచి రెండు వేల ఒక శాస్త్రీయంగా వాళ్ళు అంచనాలు వేసింది. ఏది? సిడబ్ల్యూసి రెండు వేల పదమూడు నుంచి రెండు వేల నైన్టీన్ ఎయిటీ సిక్స్ నుంచి రెండు వేల పదమూడు వరకు, ఎయిటీ సిక్స్ నుంచి రెండు వేల పదమూడు వరకు ముప్పై సంవత్సరాలకు సంబంధించి నికర జలాలు ఎంత ఉంటాయో అంచనా వేసింది. దాని ప్రకారము తుమ్మిడిహట్టి దగ్గర నూట అరవై ఐదు టీఎంసీల నీటి లభ్యత ఉంటుందని చెప్పి అంచనా వేసింది సిడబ్ల్యూసి. ఈ రిపోర్టు మీకు ఇస్తాను నేను. రిపోర్ట్ సిడబ్ల్యూసి రిపోర్ట్ ఏమో నీటి లభ్యత ఉంటది అంటే కేసీఆర్ కేసీఆర్ కుటుంబం ఏమో నీటి లభ్యత లేదు కాబట్టి మేము అంచనా దాన్ని మార్చినామని చెప్పి అంటున్నారు. మరి ఈ రిపోర్ట్ ఎవరు తయారు చేసారు? ఇది ఈ రిపోర్ట్ ఎవరు తయారు చేసారు? ఈ రిపోర్ట్ తప్ప.
సిడబ్ల్యూసి రిపోర్ట్ పక్కా ఉంది, ఇది మీకు కూడా ఇస్తా. ఇదే రిపోర్ట్ ప్రకారము ఆ రోజు ప్రాజెక్టు తయారు చేస్తే ఇలా ముప్పై ఎనిమిది వేల కోట్లతో ప్రాజెక్ట్ అయిపోతుండే. ముప్పై ఎనిమిది వేల కోట్లతో ప్రాజెక్ట్ అయిపోతుండే. ఇవాళ లక్ష ఇరవై వేల కోట్లతో ప్రాజెక్ట్ పెట్టారంటే అంటే ఈ రిపోర్ట్ ఏమనుకుంటున్నారు కేసీఆర్ కుటుంబానికి నాకు అర్థం కాలే. ఈ రిపోర్ట్ దొరకదు ఎవరికి, మేము ఏం చెప్పినా నమ్ముతారు, మేము అబద్ధాలు ఏం చెప్పినా నమ్ముతారు అనుకుంటారు కావచ్చు. ఈ రిపోర్ట్ మీకు కూడా ఇస్తారు అనేది. దాంతోపాటు క్వాలిటీ లేకుండా కట్టింది వాస్తవం. ఇంకా వీళ్ళు దీనికి ఏం చేసింది తెలుసా? దీనికి ఇంకా వీళ్ళు జాతీయ హోదా ఇయ్యలే, పోలవరంకి ఇచ్చిర్రు, దీనికి జాతీయ హోదా ఇయ్యలే అన్నారు. జాతీయ హోదా ఇయ్యరాదు, ఇచ్చే అవకాశం లేకుండే. నిజంగా గిట్లా నిజంగా గిట్లా జాతీయ హోదా ఇస్తే ఇలా బీజేపీ పార్టీ పరిస్థితి ఏం చేయాలి, ప్రభుత్వ పరిస్థితి ఏం చేయాలా? దేశం మొత్తం ఏమందరు, దేశం మొత్తం అరే కేంద్ర ప్రభుత్వం జాతీయ హోదా ఇచ్చిన ప్రాజెక్టు మొత్తం కూలిపికింది అంటారు. ఇజ్జత్ పోతుండే అలా, ఇజ్జత్ పోతుండే అలా. ఇలా తెలంగాణ పరువు ఏమైతుండే అలా మంట కలుస్తుండే అలా. ఇలా కేంద్ర ప్రభుత్వం కూడా జాతీయ హోదా ఇస్తే ఇలా పరిస్థితి ఏంది? సిగ్గు లేకుండా మళ్ళీ ఇంకా అడుగుతున్నారు జాతీయ హోదా ఇవ్వాలి, మళ్ళీ కూలిపోయిన ప్రాజెక్టు ఇంకా జాతీయ హోదా ఇయ్యాలని మళ్ళీ అడుగుతున్నారు. ఇంకా మొన్న అడిగిరు మళ్ళా అలా కూలిపోతున్నది. ఇలా జాతీయ హోదా ఇస్తే పరిస్థితి ఏంది? వాళ్ళ ఇయ్యరాదు, ఇచ్చే అవకాశం లేకుండా ఇస్తే పరిస్థితి ఏంది? వాళ్ళ తెలంగాణ పరువు ఏమైతుంది? అలా మంట కలుస్తుండే. ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఇచ్చింది, National Dam Safety Authority report ఇచ్చింది. దాన్ని ఏమంటారంటే ఇదట ఎన్డీఏ కమిటీ అట. మరి ఎన్డీఎస్ఏ అనే ఒక రాజ్యాంగబద్ధ సంస్థ. ఈ ఎన్డీఎస్ఏని ఎవరు ఎవరు ఏ కమిటీ ప్రకటించింది? ఇలా పార్లమెంట్, సాక్షాత్ పార్లమెంట్ లో చర్చ జరిగింది కమిటీ గురించి. పార్లమెంటు సాక్షాత్తు పార్లమెంట్ అనౌన్స్ చేసిన కమిటీ ఇది. దీనిలో మరి బీఆర్ఎస్ వాళ్ళు తాగి అన్నారు ఆ రోజు, ఎందుకు మాట్లాడలే మీరు? ఇది అర్ధరాత్రి తాగి కూర్చున్నటువంటి కమిటీ కాదు, ఇది రాజ్యాంగబద్ధ సంస్థ ఎన్డీఎస్ఏ. వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ తప్పట. అంటే కేసీఆర్ తుపాకీ రాము టోపీ పెట్టి చేత కట్ట పెట్టి ఇగో ఇదే ప్రాజెక్టు అంటే కరెక్టా? ఎన్డీఎస్ఏలా ఎంతమంది నిపుణులు ఉంటారు, ఎంతమంది మేధావులు ఉంటారు? వాళ్ళొచ్చి ప్రాజెక్టు పనికిరాదు, క్వాలిటీ లేకుండా కట్టిండ్రు, అని చెప్పి వాళ్ళు చెప్తే ఇది ఎన్డీఏ నివేదికనట. అంటే కేసీఆర్ కూడా పోటుగాడు. మరి చదివి చెప్తారండి మళ్ళీ ఇప్పుడు సరే నేనే ఇంజనీర్ను, నాకంటే ఎక్కువ తెలుసా అని ఆ రోజు అన్నావు కేసీఆర్. ఇవాళ మరి ఇలా క్యాబినెట్ క్యాబినెట్ ఎందుకంటున్నావు, సబ్ కమిటీ సబ్ కమిటీ ఎందుకంటున్నావు? మరి రేవంత్ రెడ్డి సర్కారు ఇవాళ క్యాబినెట్ కమిటీ నివేదికను ప్రజలకు చెప్పొచ్చు కదా, సీక్రెట్ విషయం కావచ్చు. కానీ ప్రజలు ఇంత చర్చ జరుగుతున్నప్పుడు క్యాబినెట్ లో నిర్ణయం జరగలేదు, సబ్ కమిటీ సంబంధం లేదు, అసలు క్యాబినెట్ లో ఎప్పుడు పెట్టిర్రు, సబ్ కమిటీ ఎప్పుడు నివేదిక ఇచ్చింది, ఈ ప్రాజెక్ట్ ఎప్పుడు తయారు చేశారు? సబ్ కమిటీ నివేదిక రాదా? క్యాబినెట్ లో తీర్మానం కంటే ముందే ప్రాజెక్టు కట్టు స్టార్ట్ చేస్తారా? డిపిఆర్ సబ్మిట్ చేయకముందే మీరు సిడబ్ల్యూసి ఎవ్వి పర్మిషన్ లేకుండానే మీరు ప్రాజెక్ట్ తయారు చేస్తారా? ప్రాజెక్ట్ నిర్మాణం ప్రారంభిస్తారా? మీ ఇష్టానుసారం డిపిఆర్ తయారు చేసుకుంటారా? మీ ఇష్టానుసారం బ్యారేజ్ కడతారా? ఏమంటున్నారు? కాళేశ్వరం వల్ల పంట దిగుబడి ఫుల్ పెరిగింది అంటున్నారు. ఇవాళ ఏడ పెరిగింది? అప్పుడు ఏం చేసిండ్రు? వర్షం నీళ్లు, బోర్ నీళ్లు, మోర్ నీళ్లు పడితే పూలు చల్లురు, అక్షం చల్లురు, కాళేశ్వరం నీళ్ళు అన్నారు. ఏడ నీళ్లు కనబడతారో పూలు చల్లుడే. నీళ్లు కనబడితే పాపం పూలు చల్లుతున్నారు, అక్షింతలు చల్లుతున్నారు, కాళేశ్వరం నీళ్ళు అంటున్నారు. ఇక ఏ జిల్లాకు పోతే ఆ జిల్లా ఏవో కాళేశ్వరం నీళ్ళు వస్తాయి, మీకు కమన కాళ్ళు కడిగినాకనే పక్క జిల్లా పోతాయట. కరీంనగర్లో మీటింగ్ పెట్టి సిద్దిపేట చెప్తారు, కాళేశ్వరం ఫస్ట్ డైరెక్ట్ సిద్దిపేటకి వస్తాయి, సిద్దిపేట ప్రజల కాళ్ళు అడిగినాకనే వరంగల్ పోతాయి అంటారు. వరంగల్ మీటింగ్ పెట్టి ఏం చేస్తారు? డైరెక్ట్ నీళ్లు కాళేశ్వరం వరంగల్కి వస్తాయి, వరంగల్ కాళ్ళు అడిగినాకనే ఇంకొకరు పోతాయి అంటారు. ఏడవని కాళ్ళు కూడా వర్షపు నీళ్లను, బోర్ బోర్ నీళ్లను, మోర్ నీళ్లను అక్షింతలు వేసి పూలు చల్లి కాళేశ్వరం ఉన్నారు. నేను అడుగుతున్న బీఆర్ఎస్ పార్టీలను, కాళేశ్వరం ఉన్నప్పుడు పంట దిగుబడి ఎంత? కాళేశ్వరం ప్రాజెక్ట్ లేదు, ఇలా పంట దిగుబడి ఎంత? మరి పంట దిగుబడి కాళేశ్వరం ప్రాజెక్టు లేకున్నప్పుడు కూడా పంట దిగుబడి ఎందుకు పెరిగింది ఇవాళ? చెప్పు, సమాధానం చెప్పండి దీనికి. మీకు కాళేశ్వరం ప్రాజెక్టు ఉన్నప్పుడు పంట దిగుబడి ఎంత, ఇప్పుడు పంట దిగుబడి ఎంతనో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం అధికారం లెక్కలు పెట్టబడుతున్నాయి ఇవాళ. దాని మీద బీఆర్ఎస్ పార్టీ సమాధానం చెప్పాలి. కాళేశ్వరం వల్ల ఏం ఫాయిదా ఏర్పడ్డది తెలంగాణ రాష్ట్రానికి? ఈ ఎన్డీఎస్ రిపోర్ట్ ఎన్డీఎస్ఏ రిపోర్ట్ కూడా ఇదే ఇప్పుడు క్యాబినెట్ సబ్ కమిటీ అన్న పేపర్స్ ఉన్నాయి, క్యాబినెట్ సబ్ కమిటీకి సంబంధించి నివేదిక ఎప్పుడు వచ్చింది? ప్రాజెక్ట్ ఎప్పుడు తయారు చేశారు? ఈ నివేదిక రాకముందు ప్రాజెక్ట్ వాళ్ళ పని వాళ్ళు చేస్తూ ఉన్నారు. ప్రాజెక్ట్ తయారీ ప్రాజెక్ట్ నిర్మాణ పనులు ప్రారంభమైనాయి. కేసీఆర్ గవర్నమెంట్ లా ఒక్కసారి మీరు కూడా ఆలోచించాలి, మనం కూడా ఆలోచించాలి. కేసీఆర్ గవర్నమెంట్ లో ఇంకొకరి మాట చెల్తుందానా? కేసీఆర్ అనే వ్యక్తి క్యాబినెట్ పట్టించుకున్నాడా? క్యాబినెట్ మీటింగ్ పెడుతున్నానా? పెడితే ఏం ఆడుతుండే? చాలా తాగేసి పంపిస్తుండే. కేసీఆర్ అనే వ్యక్తి ఇంకొకరి మాట వింటుండనా? ఇవన్నీ తప్పే. సబ్ కమిటీ తప్పే, క్యాబినెట్ తప్పే, ఏకఛత్రాధిపతి నిర్ణయం, ఏక్ నిరంజన్ కా పార్టీ, ఏక్ నిరంజన్ నిర్ణయాలు అవన్నీ కూడా. ఆయన చెప్పింది విధం ఆయన చెప్పుకునే నేనే పెద్ద ఇంజనీరు, నేనే పెద్ద డాక్టర్ అని. కోవిడ్ వచ్చిందంటే డోలో వేసుకోమన్నాడు, kaleshwaram project నేనే కట్టాన్నాడు. ఆయనే పెద్ద రైట్ అని తుపాకీ టోపు పెట్టి ఆడ ఫోటో దిగుతాడు ఏదైనా ఫామ్ హౌస్ లా. మీడియాలో పెద్ద బ్రేకింగ్, మొత్తం షేకింగ్, ఇక ఫ్రంట్ పేజ్ ఫోటోలు. తుపరా తుపాగ్రామి టోపు చేయడు, చేల కట్టదీయలే ఉన్న రోజులు. ఎన్డీఎస్ఏ రిపోర్ట్ కూడా మీకు ఇస్తాను. ఇది క్వాలిటీ లేకుండా ఇష్టానుసారంగా కట్టిర్రు, ఇది ఎందుకు పనికిరాదు, ఇది ఒక ప్లాన్ ప్రకారం కట్టలే, వాళ్ళ ప్లాన్ ప్రకారం బ్యారియర్ నిర్మాణం అంతా కూడా తప్పు అని చెప్పి ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఇచ్చింది. ఈ రిపోర్ట్ కూడా తప్పు అంటే ఇక మీకంటే ఎవరు తొయ్య, మాకంటే తోపుగా ఎవ్వరు అనుకుంటారు బీఆర్ఎస్ వాళ్ళు, కేసీఆర్ కుటుంబం మేమే తోపునాం, మాకంటే తెలుగులో ఎవ్వలేరు ప్రపంచాలు అని చెప్పుకుంటారు వాళ్ళు. ఇక ప్రజలందరూ కూడా ముక్కున వెలుసుకొని చూస్తున్నారు. కేసీఆర్ గవర్నమెంట్ లో క్యాబినెట్ నిర్ణయం తీసుకుంటారా? క్యాబినెట్ నిర్ణయం తీసుకొని ప్రాజెక్ట్ కట్టిరా, అబ్బా గ్రేట్ అనుకుంటున్నారు. మాకు ఎప్పుడు తెలియదు, ఈ విషయం తెలియదు అనుకుంటున్నారు అందరూ. కాబట్టి రాహుల్ గాంధీ గారు గతంలో వచ్చి ఏం చెప్పినంటే ఆయన కూడా సేమ్ ఏటీఎం అని చెప్పిండు, సిబిఐ విచారణ జరపాలని చెప్పన్నాడు. ఇవాళ రేవంత్ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు విచారణ చేస్తలేరు, సిబిఐకి ఇస్తలేరు. ఫోన్ ట్యాపింగ్ కేసు కానీ kaleshwaram కేసు కానీ మీతో కాదు. ఢిల్లీలో ఎవరితో లాబింగ్ అన్నో, ఎక్కడ మూటలు అప్పచెప్పానో అక్కడ మూటా ముల్లే అన్ని కేసీఆర్ వై అప్పచెప్తున్నాడు. ఇది తూతూ మంత్రంగా మాత్రమే విచారణ కొనసాగుతుంది. నాకు తెలిసి మేము అంతా ప్రజలు తెలుసు, ప్రజలు కూడా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఇంతవరకు రేవంత్ రెడ్డి గారి సర్కార్ ఏర్పడిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏ ఒక్క అవినీతి అక్రమాల మీద పూర్తి స్థాయి విచారణ జరిగిందా? సంవత్సరం దాటే మీరు ప్రభుత్వం ఏర్పడి ఏ ఒక్క ఏ ఒక్క అవినీతి మీద విచారణ జరిగిందా పూర్తి స్థాయిగా? అన్నిటికీ కమిటీ అన్నారు, అన్నిటికీ విచారణ అంటున్నారు. ఒక్క నివేదిక ఇంత రాలేదు, దీని మీద రాలే.
కాబట్టి దీని మీద సిబిఐ విచారణ జరపాలి. దీని మీద సిబిఐ విచారణ రాష్ట్ర ప్రభుత్వం కోరాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద మాకు నమ్మకం లేదు. కేసీఆర్ కుటుంబం అవినీతి మీద విచారణ జరపడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఫోన్ ట్యాపింగ్ విషయంలో కానీ కాళేశ్వరం విషయంలో మీరు సిబిఐ విచారణ కోరాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది. రాహుల్ గాంధీ గారు ఆ రోజే మాట్లాడారు, ఈ రోజు ఎందుకు మాట్లాడతలేరు? మరి ఢిల్లీకి ముఖ్యమంత్రి గారు గిన్నిసార్లు వచ్చినప్పుడు, మంత్రులు గిన్నిసార్లు వచ్చినప్పుడు కాళేశ్వరం మీద విచారణ ఏమైంది? ఫోన్ ట్యాపింగ్ మీద విచారణ ఏమైంది? ఇలా కేసీఆర్ కుటుంబం చర్యలు ఎందుకు తీసుకుంటారని చెప్పి రాహుల్ గాంధీ గారు ఎందుకు అడుగుతలేరు? ఆయన అడుగుతలేరా? వీళ్ళు చెప్తలేరా? లేకుంటే ఒప్పందం కుదిరిపోయిందా ఇద్దరి మధ్యలో? కానీ బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒక్కటే. ఈ విచారణ అంతా ఫేక్ విచారణ అంతా కూడా వాళ్ళ ఎందుకు బయటపెడతలేరు? క్యాబినెట్ అంటున్నారు, సబ్ కమిటీ అంటున్నారు. ఈ నివేదికలను ప్రజల ముందు ఎందుకు పెడతలేరు? దాని మీద స్పష్టంగా చెప్పాలి. ప్రజల లోపల అయోమయం క్రియేట్ మొత్తం అయోమయం తయారవుతుంది ప్రజల లోపల. కేసీఆర్ కూడా చెప్పిందే వాస్తవం నమ్మే పరిస్థితి వచ్చింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏం మారతలేదు. తూతు మందంగా అక్కడక్కడ ఇద్దరు మూడు ప్రెస్ మీటింగ్ పెడుతున్నారు, కథ క్లోజ్ చేస్తున్నారు. కాబట్టి దీని మీద విచారణ జరపాల్సిందిగా, సిబిఐ విచారణ జరపాల్సిందిగా, తను కోరాల్సిందిగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది.
కానీ అసలు ఆ చిన్న పాయింట్ అనవసరంగా దీన్ని పెద్ద రాద్ధాంతం చేస్తున్నారు. ఎక్కడ చిన్న గాయం అయితే శరీరం మొత్తం పాడు చేసుకోవాలి
పన్ను పోతే పన్ను పెట్టుకోమా?
అంటారు బీఆర్ఎస్ వాళ్ళు.
మరి పోయి తట్టమోయని పోయమని చెప్పారు బీఆర్ఎస్ అందరూ పోయి. అప్పుడు తట్టమోసి ఇలా కోట్ల రూపాయలు వసూలు చేసారు కదా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అందరూ పోయి అంటే పిల్లలు కట్టమని చెప్పుర్రి.
మూడు నాలుగు వందల మూడు నాలుగు
అంటే ఎన్డీఎస్ఏ నిపుణుల కంటే పెద్ద తోపు కాల వీళ్ళు.
మూడు నాలుగు వందల కోట్లు ఇస్తే అయిపోతుంది. అది చేయకుండా బీజేపీ బీజేపీ కాంగ్రెస్.
ఇవాళ లక్ష లక్ష ఇరవై వేల కోట్లు నాశనం చేసి ప్రతి సంవత్సరానికి పదహారు వేల కోట్ల రూపాయల మిత్తి కడుతున్నాం ఇవాళ ప్రజాధనం. అది పదహారు వేల కోట్ల రూపాయల మిత్తి అలా ప్రజల మీద భారం పడ్డది. ఎవరి కారణం దానికి?
బీజేపీ స్టాండ్
ఇవాళ ఇవాళ కాళేశ్వరం ఇవాళ పని నీళ్ళు వస్తలేవు, పంటలు దిగుబడి వస్తలేదా? దిగుబడి ఎందుకు పెరిగింది? ఎందుకు పెరిగింది దిగుబడి? ఎందుకు పెరిగింది దిగుబడి? ఎందుకు పెరిగింది ఇవాళ? మరి
తెలంగాణలో BJP kaleshwaram project అవసరం అనుకుంటుందా, అనవసరం అనుకుంటుందా సార్?
BJP stand
తెలంగాణ మీద
kaleshwaram project కన్స్ట్రక్షన్ చేసింది
మేము ప్రాజెక్టు వ్యతిరేకం కాదు, కానీ అవినీతి ప్రజలకు వ్యతిరేకం. మేము ప్రజలకు అవసరం ఉండాలి, ప్రజలకు దాని ద్వారా లబ్ధి పొందాలి.
అది అవసరం.
ఇవాళ అదే ఇప్పుడు నేను కాళేశ్వరం వల్ల ఏం ఫాయిదా వచ్చిందని చెప్పి నేను అన్నా. పంటలు వండినాయి అన్నారు, ఏడ వండినాయి అన్నా. నేను ఇప్పటికంటున్నాను, కొంచెం తేడా ఏర్పడాలి కదా, భేదం ఏర్పడాలి కదా. అప్పటికంటే ఇప్పుడు దిగుబడి ఎక్కువ జరిగింది, మరి ఏం లాభం జరిగిందో చెప్పాలి.
కరెక్ట్. ఇప్పుడు మీరు ఆ కాళేశ్వరం ఏం చేయాలి దాన్ని?
Kaleshwaram
ఇప్పుడు నిపుణుల నివేదిక ప్రకారం ముందుకు సాగాలి. నిపుణులు ఏ నివేదిక ఇస్తే దాని ప్రకారము ముందుకు సాగాల్సిన అవసరం లేదు. ఎవరి ఇష్టం వాడు ప్రజాతంత్ర ధృవీకరిస్తారు ఒప్పుకో మేము. నిపుణులు ఏ నివేదిక ఇస్తున్నారు దాన్ని పరిశీలించారు. వీళ్ళు కూడా వేరు, కానీ హెలికాప్టర్లు వేరు, నడుచుకుంటూ వేరు, బురుకుంటా వేరు. వీళ్ళు కూడా కాంగ్రెస్ వాళ్ళు. ఏమైంది మరి?
బీజేపీ స్టాండ్ ఈటల రాజేందర్ స్టాండ్ ఒకటేనా?
నేను వ్యక్తిగతంగా మాట్లాడలేను. మా స్టాండ్ మోడీ స్టాండ్, మా స్టాండ్ జేపీ నడ్డా స్టాండ్, మా స్టాండ్ అమిత్ షా స్టాండ్.
ఈటల రాజేందర్ ఒకటే.
నేను మళ్ళీ చెప్తున్నాను, నేను మన రాష్ట్ర అధ్యక్షునిగా ఉన్నా, నా ఫోన్ ట్యాప్ చేసిర్రు. ఇవాళ కేంద్ర మంత్రి కూడా స్టాండ్ మారుతుందా? నేను పార్టీ కార్యకర్తను, పార్టీ ఉన్నప్పుడు పార్టీ పార్టీ స్టాండ్ నాది, అది పార్టీ స్టాండే, ఎవరిదైనా పార్టీ స్టాండే.
బీజేపీలో నాయకులు, ప్రజాప్రతినిధులు మాత్రమే దీని మీద స్పందిస్తున్నారు. అవినీతి మీద కాళేశ్వరం జరిగింది. ప్రత్యక్ష ఆందోళన బీజేపీ యాజ్ ఏ స్టేట్ బాడీగా, స్టేట్ పార్టీగా ఎందుకు తీసుకోలేకపోతున్నారు?
అందులో ఇప్పుడు ఇది రోడ్డు మీదకి ఆందోళన చేసేది కాదు. ఇప్పుడు ప్రభుత్వం విచారణ జరుపుతుంది అంటున్నారు. మేము న్యాయపరంగా ఎట్లా కొట్టాలని మేము ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు ఎన్డీఎస్ఏ కేంద్రానికి నివేదిక కేంద్రానికి ఫిర్యాదు వచ్చింది. వస్తే ఎన్డీఎస్ఏ ఏం చేసింది? వచ్చి నివేదిక ఇచ్చింది. దాని మీద చర్యలు తీసుకోవాలి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తీసుకోవాలి. సిడబ్ల్యూసీ నివేదిక కూడా బయట పెట్టాను నేను. ఇవన్నీ వచ్చినప్పుడు వెంటనే కేసీఆర్ కుటుంబం మీద చర్య తీసుకోకుండా ఇద్దరు అధికారం మీద చర్య తీసుకొని చేతులు దుప్పుకుంటే ఏమనుకుంటారో అర్థం చేసుకోండి.
అంటే పార్టీ స్టాండ్ ఏంది మరి దీనికి?
పార్టీ స్టాండ్ అవినీతి ప్రాజెక్టు, దీని మీద సిబిఐ విచారణ జరపాలి. మా స్టాండ్ క్లియర్.
సంజయ్ గారు, బర్నింగ్ ఇష్యూ బంకచెర్ల బంకచెర్ల పైన
అన్న ఇష్యూ డైవర్ట్ చేయదు, ఇది కానీ మళ్ళీ వేరే డైవర్ట్ కాళేశ్వరం మాట్లాడు.
కాళేశ్వరం అవినీతిపై మీ దగ్గర ఆధారం ఉంటే కోర్టుకెళ్ళి సిబిఐ విచారణకు ఆర్డర్ తెచ్చుకోవచ్చు కదా.
బంకచర్ల
ఇప్పుడు ప్రభుత్వం కోరాలి కదా. నేను ఇప్పుడు రాహుల్ గాంధీ గారు వచ్చే చెప్పే ఏమన్నారు? సిబిఐ విచారణ జరగాలని చెప్పి ఎందుకు చెప్తలేరు?
అంటే బంకచర్లకు బీజేపీ సపోర్ట్ చేస్తుందా సార్?
మీ దగ్గర ఆధారాలు కోర్టు ప్రొడ్యూస్ చేయొచ్చు.
మేము ప్రభుత్వం కూడా సబ్మిట్ చేస్తాం, ఇప్పుడు కూడా పంపిస్తా. ప్రభుత్వం మొత్తం కాదు అని చెప్పని చెప్పండి.
అంటే పీసీ ఘోష్ కమిషన్ అఫిడవిట్లు ఇచ్చి మీరు ఏదైనా కంప్లైంట్ చేయొచ్చు, మీ దగ్గర ఆధారాలు సమర్పించవచ్చు అన్నారు. మీరేమైనా అఫిడవిట్ ఇచ్చే అవకాశం ఉందా bandi sanjay గారు?
మేము హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాము ఇస్తాము. దాంతోపాటు నేనేమంటున్నా అంటే రాష్ట్ర ప్రభుత్వము వాటిని ఎందుకు బహిర్గతం చేస్తలేదు అంటున్నాను.
సెంట్రల్ గవర్నమెంట్ కమిటీ
క్యాబినెట్ ఎవరి దగ్గర, క్యాబినెట్ తీర్మానం ఎవరి దగ్గర ఉంటుంది? మన దగ్గర ఉంటుందా? అది దాచిపెడితే దాగేది కాదు కదా. ఎందుకు ఎందుకు బయటపడతలేరు? అది సబ్ కమిటీ ఇంట్లో కూర్చొని రాసేది కాదు కదా. ఎందుకు బయటపడతలేదు రాష్ట్ర ప్రభుత్వం? ఒప్పందం, లోపాయకార ఒప్పందం.
రెండు రాష్ట్రాల మధ్య ఇష్యూగా బంకచర్ల ప్రాజెక్టు మారింది కదా, బీజేపీ.
ఫస్ట్ కాళేశ్వరం తర్వాత పంపించలేను అంటే ఏదైనా కూడా అది లక్షల కోట్ల ప్రాజెక్ట్ అయ్యే, దాన్ని అయ్యేది లేదు పోయేది లేదు.
సంజయ్ గారు ఫోన్ ట్యాపింగ్ సంజయ్ గారు ఫోన్ ట్యాపింగ్
బంక కాళేశ్వరం అవుతుందంటారు.
దాన్ని మరోసారి పెడతా, మరోసారి పెడతా, మరోసారి పెడతా దాని మీద.
ఫోన్ ట్యాపింగ్ అంశంలో సిట్ మీకు కాల్ చేసింది సార్.
ఇక కాళేశ్వరం కానీ కాళేశ్వరం కానీ మళ్ళీ మీరు అది తీసుకపోయి ఇది పెడతారు.
అంటే కాళేశ్వరం సంబంధించిన బీఆర్ఎస్ నేతలు అప్పుడు హడావిడిగా ప్రారంభం చేసిన తర్వాత కూడా మా కారణంగానే పెద్ద ఎత్తున సాగునీటి జరిగింది. అక్కడ పూజలు పునస్కారం.
సమాధానం అదే అడుగుతున్నా నేను. ఫాయిదా మీకైనా మీకైనా పడ్డదా? ఇప్పుడు మహాదేవ్పూర్ పోయి రైతులు నడితే వాళ్ళు చెప్తారు కదా, వాళ్ళ జాగలు పోయినాయి, పొలాలు పోయినాయి, ఆస్తి నష్టం జరిగింది, వాళ్ళకి ఏం ఫాయిదా వచ్చిందో మహాదేవ్పూర్ పోయి మాట్లాడితే చెప్తారు కదా.
కరెక్టే, కానీ జలదృశ్యం అంతా మీరు ప్రతి చోట చూస్తారు. మిడుమానేర్ల గతంలో నీళ్ళు
అదే నేను వర్షం నీళ్ళు కూడా వాళ్ళే, వర్షం నీళ్ళు కూడా పూలు చల్లితే వాళ్ళే, కాళేశ్వరం నీళ్ళే, బోర్ బోర్ నీళ్ళు కూడా కాళేశ్వరం నీళ్ళే.
ఈటల రాజేందర్ చెప్పాడు కదా, హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగం ఉంది ఆ కాళేశ్వరం వల్ల ఉపయోగం లేదు.
ఏడో ఉపయోగం ఉందన్నా? ఉపయోగం అరే మా పార్టీ ఎంపీ అని ఎవరు ఎంపీ అని ఏమంటున్నా అంటే ఉపయోగం మీకు కనబడుతుందా?
ఈటల రాజేందర్ మీ మీ పార్టీ ఎంపీ.
అదే పంట దిగుబడి తగ్గాలి. ఇప్పుడు కాళేశ్వరం నీళ్ళు వాడుకుంటలేం కదా, పంట దిగుబడి తగ్గాలి. తగ్గుతప్పుడు ఏమనుకుంటాం? ఎస్, కాళేశ్వరం వల్లనే ఈ రోజు పంట దిగుబడి తగ్గింది, పంట దిగుబడి పెరిగింది, పంట దిగుబడి పెరిగింది.
ఆల్రెడీ కేసీఆర్ కు నోటీసులు ఇచ్చారు కదా, ఇచ్చిన తర్వాత ఎలాంటి చర్యలు ఉంటాయి
ఏముండే నాకంతే ఏముండే? ఇప్పుడు జైలు జైలు ఏం చర్యలు చెప్పుడు? ఇలా ఫామ్ హౌస్ కేసులో ఏం చర్యలు ఉన్నాయి, డ్రగ్స్ కేసులో ఏం చర్యలు ఉన్నాయి, ఈ ఫార్మల్ కేసులో ఏం చర్యలు ఉన్నాయి, ఫోన్ ట్యాపింగ్ లో ఏం చర్యలు? వీళ్ళ ముందరనే నిందితులు పారిపోతున్నారు, అమెరికా పోయి చర్చ జరిపి బయటకు వస్తున్నారు.
కాంగ్రెస్ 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 నేతలు
ఏముండే టైం పాస్ పాలిటిక్స్ ఇవి. వాళ్ళ ఆరు గ్యారంటీల మీద ప్రజల దృష్టి మళ్లించడానికి ఈ ఇద్దరు కలిసి ఆడుతున్న నాటకాలు ఇవి.
కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటే, కేసీఆర్ అంతా ఒకటే అని చెప్పి వాళ్ళు అంటున్నారు.
ఎవరు ఇప్పుడు మా మాకు అధికారం వచ్చి కేసీఆర్ ఇప్పటికి వాళ్ళ కుటుంబం మీద అవినీతి జరిపి ఒక్కరు ఇప్పటి వరకు. అందుకే ప్రజలు ఆలోచిస్తున్నారు. కాంగ్రెస్ లో బీఆర్ఎస్ లో ప్రజలు ఆలోచిస్తున్నారు, అందరికి ఇచ్చాం అవకాశం, బీజేపీకి ఇద్దాం అధికారం అని చెప్పి ప్రజలు ఆలోచిస్తున్నారు. ఇలా
ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఎన్నో కమిటీస్ వేసింది regarding quality control and auditing. ఇప్పటి వరకు ఒక్కటి నివేదిక కూడా బయటికి రాలేదు.
నివేదిక సిడబ్ల్యూసీ నివేదిక నేనే ఇస్తా కదా, ఎన్డీఎస్ఏ రిపోర్ట్ నేనే ఇస్తా కదా, ఇప్పుడు నాకు రెండు ఇప్పిస్తా, మీకు పంపిస్తా.
ఇంత అవినీతి జరిగింది, ఇది quality
N D S A report, N D S A report, C W C report నాకు రెండు మీకు పంపిస్తా. ఈ ప్రభుత్వం దగ్గర ఉన్నాయి, ఏం యాక్షన్ తీసుకున్నారు? ఇంతకంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినప్పుడు వాళ్ళు చర్యలు తీసుకొని రిపోర్ట్ ఇచ్చినప్పుడు వాటిని చర్యలు తీసుకోక మళ్ళీ ఈ కమిటీ అయింది. మళ్ళా
అంటే మీరు ఒక కేంద్ర మంత్రిగా సిబిఐకి మీరు ఒక లేఖ రాయొచ్చు కదా, ఖచ్చితంగా ఇక్కడ అవినీతి జరిగింది
డైరెక్ట్ డైరెక్ట్ సిబిఐ వచ్చే అవకాశం ఉంటే ఇప్పటివరకు అన్ని ఇప్పటికీ ఎవరు మిగిలిపోతుండే. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం సిబిఐని కోరాలి, రాష్ట్ర ప్రభుత్వం సిబిఐని కోరాలి కాబట్టి విచారణ కోరాలి కాబట్టి ఆగుతున్నాం. లేకుంటే గిన్ని రోజులు ఎందుకన్నా, గిన్ని రోజులు ఆగుతాం మేము కాంగ్రెస్ పార్టీ లెక్క
అంటే సాధ్యమైతే అంటారా రాష్ట్ర ప్రభుత్వం?
కోరాలే. నీతి నిజాయితీ నిబద్ధత ఉంటే ఎన్నికల ముందు ఊకదంపుడు ఉపన్యాసాలు వాళ్ళు ఇచ్చిర్రు, గాడిది గుడ్డు చూపెట్టిర్రు. అవి లేకుంటే మీ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం గాడి గుడ్డే మిగులుతుంది వాళ్ళకి.
ఒకటేమో ఊసరవెల్లి ఇలా
అన్నారు, రెండవదేమో క్యాబినెట్, కేసీఆర్ క్యాబినెట్ అంతా ఉత్తదే అన్నారు. ఈ రెండు వర్డ్స్ కూడా ఈ మధ్య ఈటల రాజేందర్ని ఉద్దేశించి అనుకోవచ్చా? అంటే వ్యక్తిగతంగా మీరు ఆయన
నేను మాట్లాడింది కాళేశ్వరం అవినీతి ప్రాజెక్ట్ విషయంలోనా? కాళే కాళేశ్వరం అవినీతి విషయంలో ఎవరు సమర్థించినా అది తప్పే. ఎందుకంటే మా నరేంద్ర మోడీ గారు, మా అమిత్ షా గారు, మా జేపీ నడ్డా గారు ఎన్నికల సందర్భంగా వచ్చి అనేక సందర్భాల్లో అన్ని ఆధారాలను చూసిన తర్వాతనే ఈ అవినీతి ప్రాజెక్టు ఏటీఎం అన్నారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా మా స్టాండ్ ఒకటే. ఈ స్టాండ్ మార్చుకుంటే పోయి వాళ్ళని అడగండి.
సార్, ఫోన్ ట్యాపింగ్ కేసులో మీ పేరు కూడా మావోయిస్టు సానుభూతి పరులు.
ఇది కాళేశ్వరం కానీ రేపు మళ్ళీ పడదాం, ఫోన్ ట్యాపింగ్ బంగచాలు మళ్ళీ పడదాం మీకు.
అంటే రెండు సంవత్సరాల నుంచి ఎందుకోసం కాలయాపన జరుగుతుంది? అంటే కేంద్ర ప్రభుత్వం ఎందుకోసం చొరవ తీసుకోలేదు? అంటే
కేంద్ర ప్రభుత్వం ఏంటన్నా, కేంద్రం ఇండియా రిపోర్ట్ ఇచ్చింది, సిబిఎస్ రిపోర్ట్స్ ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం నివేదికలు పంపింది కదా. నివేదికలు పంపుతూ రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ కమిటీలు పెడుతున్న విచారణ కాలయాపన చేస్తుంది కదా. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన దాని మీద ఎంక్వైరీ చేసి ఆ రిపోర్ట్ మీద చర్యలు తీసుకోవచ్చు కదా. ఎందుకు పక్క పెడుతుంది కేంద్ర ప్రభుత్వం మరి? అది అన్నీ ఏం చేస్తారంటే మళ్ళా దీన్ని కౌంటర్ గారు బీఆర్ఎస్ ఏ ఇది అదే చెప్పినా కథ మళ్ళీ అది పోతుంది.
ఇక్కడ ప్రభుత్వం
ఇప్పుడు నదులకు నడక నేర్పింది కేసీఆర్ అంటున్నారు, మీరేమో కేసీఆర్ ఇట్లా.
అవు మందు కూడా నేర్పిండు నదుకు. అప్పుడేమో నదులకు నడక నేర్పినా అన్నాడు, ఇప్పుడేమో క్యాబినెట్ అంటున్నాడు. అప్పుడేమో నదులకు నడవాలి, ఎట్లా వంక నడవాలని చక్క నడవాలని అన్ని నేర్పినప్పుడు అప్పుడు ఇంజనీర్ ఆయనే. ఇప్పుడు ఇప్పుడు నాకేం సంబంధం లేదు క్యాబినెట్ అంటున్నాడు. ఇప్పుడు
బ్యారేజీలు నింపింది కూడా బ్యారేజీలు నింపింది
నదులకు బ్యారెల్ నింపింది ఆయనే, బ్యారెల్ కట్టింది ఆయనే, నాకంటే పెద్ద ఇంజనీర్ ఎవరు అన్నారు. ఈ క్యాబినెట్ అంతా పట్టే డమ్మినే వేసి పడేసిండు. నదులకు నడక నేర్పిన కేసీఆర్ ఇవాళ క్యాబినెట్ మీద ఎందుకు నేరాన్ని నెడుతున్నాడు?
అధికారులు
అధికారులను కూడా అధికారులను కూడా ఎందుకు నేరం నెడుతున్నారు? నదులకు అప్పుడున్న మాట మీద కేసీఆర్ ఎందుకు కట్టుబడలేడు? ఇవాళ నేనే ఇంజనీర్ను, నేనే డాక్టర్ అన్న కేసీఆర్, నదులకు నడక నేర్పిన కేసీఆర్ ఆ మాట మీద ఎందుకు కట్టుబడలేడు?
అంటే ఇంకొక ఒకటి సంజయ్ గారు, ఇంకొక చర్చ సాగుతుంది.
thank you అన్న.
బీఆర్ఎస్ హయాంలోనే పెండింగ్ ప్రాజెక్ట్ అది పూర్తయిన తర్వాతనే కూడా సాగునీరు పెరిగింది. అంటే ఎగ్జాంపుల్ మిడ్మానేరు కూడా కాంగ్రెస్ చేయలేదు, మేము చేసాం కాబట్టి సాగునీటి అవసరాలు వేరుగా సాగునీరు పెరిగిందని చెప్తున్నారు.
అంటే ఇప్పుడు సాగు కానీ ఇప్పుడు ఏం పెరిగింది చెప్పారు నాకు? ఎక్కడ చూపెట్టాలి కదా. నన్ను ఇప్పుడు మళ్ళీ అన్నది అదే చెప్తున్నాను, భేదమైతే అప్పటికి ఇప్పుడు తేడా చూపెట్టాలి కదా. ఏం పెరిగింది అంటే పంట దిగుబడి పెరగాలి కదా.
అంటే కొంచెం డిఫరెన్స్ కనబడుతుంది కదా.
ఏం ఏం పడుతుంది? పంట దిగుబడి తగ్గాలి. ఇప్పుడు పంట దిగుబడి తగ్గాలి. తగ్గుతప్పుడు ఏమనుకుంటాం?
అంటే అదే ప్రామాణికం చేస్తారు మీరు.
పంట దిగుబడి
ఒక పంట దిగుబడినే ప్రామాణికం చేస్తారు.
ఇంకేం చేస్తారు మరి? ఇంకేం చేస్తారు చెప్పండి. ఇంకా ఏం చేద్దాం చెప్పండి మీరు.
అంటే తాగునీరు వస్తున్నది, అవసరమైనప్పుడు వస్తుంది.
అంత నింపలేను.
ఎండాకాలంలో ఆ మిడిమానేరు అంత అంత వాటర్ చూడలేదు అంటారు వాళ్ళు.
ఇక వర్షం వల్లే, వర్షాల వల్లే ఇక నీళ్ళు లేవు. అంతకుముందు తాగడానికి లేవు. మరి ఇప్పుడు తాగడానికి మళ్ళీ నీటి కరెంట్ ఎందుకు వచ్చింది మొన్న?
అంటే ఒకటి సంజయ్ గారు, కాళేశ్వరం విషయంలో మీ స్టాండ్ కానీ బీజేపీ స్టాండ్ కానీ ఏముంటుంది? కాంగ్రెస్ ఏం చెప్పబోతున్నారు?
మా స్టాండ్ ఒకటే, దీని మీద మీరు విచారణ జరపలేరు. మీ రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట కూడా మీరు పట్టించుకోరు. లోపాయకార ఒప్పందం కుదిరింది, కేసీఆర్ కుటుంబానికి రక్షణ కవచంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మారింది, మీతో కాదు కాబట్టి సిబిఐ విచారణ కోరాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం.
రేవంత్ రెడ్డిని కేసీఆర్ ఒకటే అంటారు ఖచ్చితంగా.
అసలు ప్రభుత్వం ఒకటి, రేవంత్ రెడ్డిని కేసీఆర్ అంతా ఒక రక్షణ కవచమే, ఒకటి రక్షణ కేసీఆర్ కుటుంబాన్ని కాపాడడానికే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డది. లోపాయకార ఒప్పందం వసంత అది అంతే, సంకీర్ణ ప్రభుత్వమే అది.
బీఆర్ఎస్ కాంగ్రెస్ సంకీర్ణ ప్రభుత్వం.
కానీ అనుకోకుండా కొట్టాడుకునే ప్రజలు, నువ్వు కొట్టాడు చేయి, సంయుక్త ప్రభుత్వం, నువ్వు కొట్టాడు చేయి నేను ఏడ్చాడు చేస్తా అన్నట్టు.
కవిత మీ మీద కూడా ఆరోపణ చేసింది కదా, బీఆర్ఎస్ ని నన్ను బెదిరి చేశారు, బీఆర్ఎస్ బీజేపీ.
బీఆర్ మేము కుటుంబ పార్టీకి వ్యతిరేకం, అవినీతి పార్టీకి వ్యతిరేకం. ఈ దేశంలో వారసత్వ పార్టీలకు వ్యతిరేకంగా ఏర్పడినటువంటి ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ. అటువంటి పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఒక కుటుంబ పార్టీతోని, ఒక వారసత్వ పార్టీతోని, ఒక అవినీతి పార్టీతోని ఏ విధంగా చేస్తాం? అప్పుడు ఏం జరిగిందంటే ఈమె అరెస్ట్ కాకుండా ఉండడానికి బీజేపీలో కలపాలని చెప్పి వీళ్ళే ప్లాన్ చేశారు. కానీ మేము దరిదాపు రానియాలి, దరిదాపులో రానియాలి. ధన్యవాదాలు అన్న.